హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs. Thumbnail చూడగానే అర్థమైంది కదా ఫ్రెండ్స్, నేను ఎక్కడికో బయలుదేరానని. మరి నా ప్రయాణం ఎక్కడికి, ఎందుకు, ఎలా జరిగిందో ఈ వ్లాగ్లో మీరే చూసేసేయండి. నిజం చెప్పాలంటే నాకు ప్రయాణాలంటే చాలా ఇష్టం అండి. That long drives అయినా ట్రైన్ జర్నీస్ అయినా చాలా అంటే చాలా ఇష్టం అండోయ్. నాకే కాదండోయ్, చాలామందికి నాలాగే ప్రయాణాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. మరి మీలో ఎవరెవరికి ప్రయాణాలంటే ఇష్టం కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇదిగోండి, మాటల్లోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న వినాయకుని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ వినాయకుని టెంపుల్ అండి చాలా ఫేమస్ అండి. ఎవరైనా హైదరాబాద్ వచ్చినట్లయితే తప్పకుండా ఈ గణేష్ టెంపుల్ని అయితే దర్శించుకోండి. అలాగే రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న స్వాతి టిఫిన్ సెంటర్లో మాత్రం టిఫిన్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ శుచి రుచి అంటే హైజీనిక్గా ఉంటుంది, అలాగే రుచిగా కూడా ఉంటాయి.
మొత్తానికైతే సికింద్రాబాద్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయానండి. కొంచెం అర్లీగానే బయలుదేరాను, ఎందుకంటే మరి రిస్క్ తీసుకోవడం ఎందుకు. నాకు ఇంకా దగ్గర దగ్గరగా 10:20 ట్రైన్, 9:30కి అలా అయితే రీచ్ అయిపోయాను. ఎందుకు ఈసారి రిస్క్ తీసుకోదలుచుకోలేదు. లాస్ట్ టైం కూడా రిస్క్ తీసుకొని చాలా ఇబ్బంది పడ్డాను. ఓకే, కాబట్టి ఈసారి అయితే రిస్క్ తీసుకోదలుచుకోలేదు కాబట్టి తొందరగా అయితే వచ్చేసాను. ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ అయితే మనకి ఇవ్వలేదు. ఇక్కడ ప్లాట్ఫామ్లో వెయిట్ చేయడానికి కూడా ప్లాట్ఫామ్ నెంబర్ అయితే ఇవ్వలేదు. ఇంకా 1 అవర్ ఎలాగో టైం ఉంది కాబట్టి కాస్త వెయిట్ చేద్దాం. బయటే అలా తిరుగుదాం కాస్త, బయట కాసేపు తిరిగి అప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ లోపలికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్లీ టైం వచ్చేసరికి 10:20, కానీ 1 అవర్ డిలే. అంటే నేను ఎంక్వైరీలో ఇక్కడ డిస్ప్లేలో చూస్తే అసలు నెంబర్ అయితే కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఇంకా టెన్షన్ పడి ఇంకా 20 మినిట్సే ఉంది కదా అని టెన్షన్ పడి అడిగేసరికి వీళ్ళు చెప్పడం ఏంటంటే ఇంకా 1 అవర్ వరకు, అంటే 11 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. It maybe 1 hour కూడా అవ్వచ్చు, అంటే 40 మినిట్స్ are 1 hour అయితే అవ్వచ్చు. మరి అంతవరకు వెయిట్ చేయాల్సిందే. ఓకే ఇప్పుడైతే ఫ్రెండ్స్ 11:10 to 11:15 అయ్యింది. ఈ టైంలో వచ్చేసరికి మనకి ట్రైన్ వచ్చింది. అంటే దగ్గర దగ్గరగా సుమారుగా 1 అవర్ అయితే లేట్ అవుతుంది. అంటే 10:20కి ఎగ్జాక్ట్ టైం, కానీ మనకి ట్రైన్ వచ్చేసరికి 11:15కి అయితే వచ్చింది. నేను మాత్రం 9:30కి ఇక్కడ రీచ్ అయిపోయాను. 9:30 నుండి ఇలా వెయిట్ చేస్తుంటే ఇదిగోండి ట్రైన్ వచ్చేసింది. ఓకే, ఇంతసేపు వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ వచ్చిన తర్వాత ఫుల్ హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా సరే. పదండి ఇంకా ట్రైన్ ఎక్కేద్దామా. మొత్తానికి వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే నైట్ జర్నీ కదా, వాటర్ బాటిల్ ఉంటే బెస్ట్ కదా, కాబట్టి వాటర్ బాటిల్ కూడా తీసేసుకున్నాను, ఏది ఇబ్బంది లేకుంటే. ఎందుకంటే నైట్ జర్నీలో ఎక్కడ వాటర్ బాటిల్స్ రావు. ఆల్రెడీ మనం తిప్పలు పడుతూనే ఉన్నాం జర్నీ కోసం, ఈ తిప్పలు కూడా ఎందుకు పట్టడం, వాటర్ బాటిల్ అన్ని తీసుకుని సేఫ్గా ఉంటే. ఒకటి ఏంటంటే ఇంటి నుండే భోజనం చేసి బయలుదేరాను కాబట్టి నాకు ఇబ్బంది అయితే లేదు భోజనానికి. వాటర్ బాటిల్ ఒక్కటి ఉంటే సరిపోతుంది. ఓకే పదండి ఇంకా. మొత్తానికైతే ట్రైన్ ఎక్కేసాను. అండ్ నా బర్త్ లోవర్ బర్త్ అయితే ఒక పెద్ద ఆవిడ ఉంటే ఆవిడకి లోవర్ బర్త్ ఇచ్చి నేనైతే అప్పర్ బర్త్లోకి వచ్చేసాను. ఇదిగోండి ఒక్కో బర్త్లో కూర్చున్నాను. ఓకే, అండ్ ఒక లగేజ్ కింద పెట్టేసుకున్నాను. అండ్ నా గోప్రో బ్యాగ్, అలాగే ఇది ఒక బ్యాగ్, వాటర్ బాటిల్, ఇంకో లగేజ్ వచ్చేసరికి మనం కింద పెట్టేసాం. ఓకే, ఇంకా ఇప్పుడు పడుకుంటే morning early morning right time వచ్చేసరికి 4:15, కానీ 1 అవర్ డిలే కాబట్టి నియర్ బై 5:15 5:30 అవ్వచ్చు. ఓకే, అక్కడికి వచ్చేసరికి మా ఫ్రెండ్ ఆల్రెడీ లొకేషన్ పెట్టేశాడు కాబట్టి ఇబ్బంది అయితే లేదు. ర్యాపిడో బుక్ చేసుకుని ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా హ్యాపీ జర్నీ, టాటా. మొత్తానికైతే 2 అవర్స్ లేట్ అయినా సేఫ్గానే vijayawada అయితే చేరుకున్నాం. ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్ళిపోవటమే.
ఏ హాయ్ చెప్పరా. ఇదిగోండి, మొత్తానికి vijayawada వచ్చేసాను. అలాగే మా ప్రసాద్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాను. హాయ్ చెప్పరా.
అయితే vijayawada ఎందుకు వచ్చాను, ఏం పని మీద వచ్చాను, అలాగే నేను ఇక్కడ ఎలా స్పెండ్ చేశాను అనేది మొత్తం నెక్స్ట్ వీడియోస్లో చూసేద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.